ఆ, ఏమండి మీ పేరేం పేరండి?
వెంకటేశ్వరం అండి, మద్యం చెట్టు వెంకటేశ్వరం, gopalapuram,
మజ్జించెట్టి వెంకటేశ్వర గారు, gopalapuram. Okay okay. ఇదే పంట అండి ఇది?
క్యాలిఫ్లవర్
కాలీఫ్లవర్ అండి. ఆ, ఎన్ని ఎకరాలు వేస్తారు?
ఎకరం వేసామండి.
ఆ, ఎకరానికి ఎంత వస్తుంది?
ఎకరానికి ఒక అరవై వేలు కానీ డెబ్బై వేలు కానీ వస్తారు రేటు బాగుంది.
డెబ్బై వేలు అరవై వేలు వస్తుంది. ఉమ్. ఇది అయిపోయిన తర్వాత పంట మళ్ళీ నెక్స్ట్ పంట ఏంటండి?
ఇంకేమి ఇందులో మిరప తోట, ములగా ఉంది,
ఆహా, ఆ, నెక్స్ట్ ఆ, ఓకే. మీరు ఇంకా పంటలో ఏమైనా చేస్తారా?
టమాటా, బొబ్బరి తోట.
ఆహా, అవన్నీ చేస్తారా? ఉహుం. Okay okay okay. ఉమ్. వ్యవసాయం చేయడం అంటే చాలా సులువు కదండి.
మా అబ్బాయి సులువు ఎక్కడండి, వ్యవసాయం వ్యవసాయం మానేస్తాక మేము సిద్ధం మరి చేస్తాగా అంతా పెట్టుబడులు ఎవరు పెట్టలేకపోతున్నామండి.
ఆ, అదేంటండి వ్యవసాయం చేయకపోతే ఈ మన దేశంలో ఎవరు లేరు. ఆహా, పెట్టుబడి పెట్టాలా? బ- మరి గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమైనా పెట్టుబడి ఏమో రాదా?
బ్యాంకు వారు ఇస్తారండి, దస్తావేజులు అవి పట్టుకెళ్తే ఇస్తారు వాళ్ళు.
ఆహా, అన్నీ పెట్టాలా?
మరి అన్నీ పెడతారు.
మీరు రైతులు చెప్పేసి ఏమి ఎవరు?
అబ్బాయి ఏం అవరు,
అబ్బే. ఉమ్.
ఏ దస్తావేజులు కానీ బంగారం కానీ పెట్టుకుంటే ఇస్తారు, ఆ లోన్ ఇస్తారు.
ఉమ్, అప్పుడు లోన్ వస్తారు. గొప్పతనమే.
లేకపోతే బయట తెచ్చుకోవాలంటే మూడు రూపాయలు వడ్డీ అండి.
ఆ, ఓకే ఓకే.
అంతా అయిపోయిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవన్నీ మోళ్ళు పీకించాలా, పార కొట్టించాలా.
అది చాలా పెద్ద పని ఉంటుంది ఇది.
చాలా పెద్ద అబ్బే మళ్ళీ దుక్కు దున్నుకోవాలని మళ్ళీ గట్లు కట్టించాలి, మళ్ళీ ఓ పది పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
మొక్కలు వేసేయడం కుదరదు, మళ్ళీ దుక్కుతుండాలి. ఆ, మళ్ళీ ఖర్చు, మళ్ళీ దాని మీద వేయడం కుదరదు.
లేదు, పది పదిహేను వేలు అవుతుంది కూలీలు ఖర్చు, పది పదిహేను వేలు అవుతుంది.
అబ్బా. ఆహా, ఆహా.
మళ్ళీ దీనికి మందు బత్తాలు అవి పెడతాకి ఒక ఐదారు వేలు అవుతుంది.
మీరు కూలోళ్ళని పెడతారా లేకపోతే మీ- యా- చేయలేమండి.
మరి మన కూలీలు లేకుండా మనం ఎక్కడ చేయగలం? లేదు.
ఎంత మీరు ఎంతమంది కూలోళ్ళు పెడతారు?
దీనికి ఉన్నారంటే పది మంది వస్తారు, పదేళ్ళు ఏడు వేలు
పది మంది పెడతారు. ఆ. అబ్బా. ఆహా.
కాపీలు కాక ఏడు.
ఆహా. అంటే ఈ మ్, కాపీలు కాక అది కాకుండా ఆ, ఈ- ఎప్పుడు ఒకసారి పెడతారా?
ఒకటేనంటే అలా పెడతా ఉండాలని మన చేలు కలుపు పెట్టుకోవాలి. గట్లు కట్టేస్తాను, ఇంక పెద్ద పెట్టక్కర్లేదు.
ఆ, ఆ.
పచ్చిమిరపకాయ కోతలు గట్లకి ఆడవాళ్ళు పెట్టుకోవాలి.
ఆ.